tamato rasam ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో దీన్ని వేసుకొని తింటే దీని ముందు కర్రీస్ కూడా ఎందుకు పనికిరావు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ టమాటో రసంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేయండి. అంతకన్నా ముందు హాయ్, హలో, నమస్తే, నేను మీ Ramya. Welcome to Telugu home foods. ఈ టమాటో రసంని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ పండుగ ఉన్న టమాటాలు మూడింటిని తీసుకొని ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రసాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద గిన్నెను పెట్టి అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఒక 7 నుంచి 8 వరకు వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వీటిని కూడా ఒక 7 నుంచి 8 వరకు వేసుకోవాలి. మనకి ఈ రసంలోకి పచ్చిమిర్చిని యాడ్ చేయట్లేదు కాబట్టి మనకి కారం అనేది ఈ ఎండుమిరపకాయలతోనే ఉంటుంది. తర్వాత కరివేపాకును కూడా వేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ తాలింపు మొత్తం బాగా వేగిన తర్వాత ఈ తాలింపులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువను వేసుకోవాలి. మనం ఈ టమాటా రసంలోకి ఇంగువను వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ మొత్తం పచ్చిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, సాల్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ టమాటాలో నుంచి పచ్చి మొత్తం పోయి ఆయిల్ తేలే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇందులోకి పులుపు కోసం చింతపండు వేసుకోవాలి. ఇక్కడ నేను చింతపండు గుజ్జును వేస్తున్నాను. దీన్ని ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్న తర్వాత ధనియాలు, జీలకర్ర కలిపి గ్రైండ్ చేసుకున్న పౌడర్ని వేసుకోవాలి. మనం ఈ రసంలోకి జీలకర్రని పొడి చేసి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇదంతా పచ్చిపోయి ఆయిల్ తేలే వరకు ఉడికించుకున్న తర్వాత మనకి రసంలోకి ఎంతైతే వాటర్ కావాలో అంత వాటర్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 2 లోటాల వరకు వాటర్ని వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ స్టేజ్లోనే పులుపుని కానీ కారంని కానీ ఏమైనా తక్కువ ఉంటే టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు గిన్నె మీద మూతను పెట్టేసి దీన్ని రోలింగ్ బాయిల్ వచ్చే వరకు మరిగించుకోవాలి. కొంచెం సేపటి తర్వాత చూసారు కదా, మనకి రసం అనేది బాగా బాయిల్ అవుతుంది. ఈ రసం అనేది మనకి కనీసం 15 to 20 minutes వరకు మరగాలి. అలా మరిగితేనే మనకి టమాటా రసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇలా బాగా మరిగిన తర్వాత దీన్ని మనం ఫైనల్గా కొంచెం కొత్తిమీరని చల్లుకొని ఒక 2 మినిట్స్ వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకొని వేడివేడిగా రైస్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching.